తల్లాడ లూర్దుమాత పుణ్యక్షేత్ర దేవాలయంలో రెవరెండ్ ఫాదర్ అజయ్ జోసెఫ్ ఆధ్వర్యంలో శుక్రవారం గుడ్ ఫ్రైడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. గుడ్ ఫ్రైడేని పురస్కరించుకుని తల్లాడ విచారణలో ఉన్నటువంటి ఎనిమిది గ్రామాలు గ్రామస్తులందరూ భక్తి శ్రద్ధలతో పవిత్ర శిలువ మార్గంలో ఆ ప్రభువును వారు పలికినటువంటి ఏడు మాటలు ధ్యానించుకుంటూ క్రైస్తవులందరూ క్రీస్తు జ్యోతి కాలేజీ నుండి తల్లాడ విచారణ దేవాలయం వరకు శిలువ ప్రదక్షిణలు చేశారు. తొలుత సత్తుపల్లి శాసనసభ్యురాలు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ అంబేద్కర్ నగర్ గ్రామంలో గుట్టపై శిలువ మార్గం వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం తల్లాడ పట్టణంలో యేసుక్రీస్తు మోసిన శిలువను అనుసరిస్తూ ఆమె కూడా శిలువను మోశారు. ఈ కార్యక్రమంలో విచారణ గురువులు, సహాయ గురువులు, సిస్టర్స్, సంఘ పెద్దలు, సంఘస్థులు, దీక్ష సహోదరి సహోదరులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మా కోసము కూడా మీరు మీ సేవలో మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలని మిమ్మల్ని మేము కోరుతూ ఉన్నాము. God bless you madam.
Pavitra good Friday సందర్భంగా నన్ను మీ ప్రార్థనలో పాల్గొనడానికి మరి నన్ను ఆహ్వానించినందుకు మన ఫాదర్ గారికి, సంఘ పెద్దలకు మరియు సోదర సోదరి మనులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ సందర్భంగా మనం అందరం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, మన ప్రియమైన ప్రభు మనందరినీ ఎంతగానో ప్రేమించి మన పాపముల నుంచి మనల్ని రక్షించడానికి తన కుమారుని పంపించి ఆయన మన కోసం రక్తం చిందించి శిలువ మీద మరణించారు. దాని ద్వారా మనందరినీ కూడా పాపం నుంచి విముక్తులను చేశారు. మనం ఇది మన నిత్యము మన దైనందిన జీవితంలో గుర్తుంచుకొని ఆయన చేసిన త్యాగానికి ఆయన పడిన శ్రమలకు మనం కాళ్ళు చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే ఓర్చుకోలేం. అలాంటిది ఆయన సిలువను మోస్తూ కొరడా దెబ్బలు భరిస్తూ ముళ్ళ కిరీటం ధరించి మన కోసం ఆయన రక్తం చిందించారు. కనుక మనందరం కూడా మనమందరం గుర్తుంచుకొని ఈ శ్రమలన్నింటినీ మన కోసం ఆయన త్యాగం చేశారు కనుక మనం కూడా ఆయనను అనుసరిస్తూ ఆయన మార్గంలో శాంతి సమాధానాలు కలిగి మన నడవడిక ద్వారా నిజమైన క్రైస్తవ సోదరి సోదరమణులు ఎలా ఉంటారు అనేది మిగతా వారికి చాటి చెబుతూ మరి అందరితో ఐక్యంగా ఉండాలి. అందరూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రభు దీవెనలు మనందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ రాబోయే ఈస్టర్కి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.